ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఈరోజు చక్కగా సాయినాథుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారని అనుకుంటున్నాను. ఈరోజు మన సాయినాథుడు ఏం సందేశం చెప్పబోతూ ఉన్నారంటే కనుక, బిడ్డ ఏమీ ఆలోచించకుండా చూడగానే విను, అదృష్టం నీకు వశం చేస్తాను. ఇది ఈ saibaba సత్యవాక్కమ్మ, తప్పకుండా విను అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి ఒక సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటో సాయినాథుని మాటల్లోనే విందామా? నీ కళ్ళల్లో కన్నీరు, మనసులో బాధ, బుద్ధిలో లక్షల ఆలోచనలు, నీ మనసులో ఎన్నో కోట్ల సంకేతాలు. నువ్వు నా బిడ్డడువుగా లేవు తల్లి. ఇప్పుడు ఈ క్షణం నాతో నువ్వు ఏం మాట్లాడాల్సిన అవసరము లేదు. ఒక్కసారి 5 నిమిషాలు మాత్రం నా మాట గమనించి విను చాలు. దేనికోసం ఆలోచించకుండా నా మాటలు మాత్రమే విను, ఆఖరి వరకు విను. అప్పుడే ఈ మాటలు అవన్నీ కూడా నీకు సొంతం అని నువ్వే నమ్ముతావు. అప్పుడే నీ సమస్యలన్నింటికీ కూడా ఒక ముగింపు దొరుకుతుంది. నీ మనసులో అడిగే ఒక ప్రశ్నకు నిరంతర తీర్పు కూడా నేను ఇస్తాను. నీ అన్ని సమస్యలు చెబుతాను, అన్నిటికీ పరిష్కారం చెప్తాను. వినమ్మా, ఆలోచించు. వింటున్నావు కదూ బిడ్డా? ఇతరుల గురించి బాధపడి ఆలోచించి కాలాన్ని వృధా చేసుకోవద్దు. కానీ ఇప్పుడు నీ గురించి ఆలోచించేందుకు ఎవ్వరూ లేరు. అంటే నీకు ఏదైనా చిన్న సందేశం చెప్పేందుకు కూడా బయట ఎవరన్నా ఉన్నారా నీకెవరు? నీకు నీ అయిన వాళ్ళు, నీ మంచి కోరేవాళ్ళు, నీ దగ్గర వచ్చేది నీ నష్టాన్ని చూసి వాళ్ళు ఆనందిస్తారు. పైకి నీ ముందు నీకు మంచి మాటలు చెప్పినట్లుగా, నీకు ధైర్యం చెబుతున్నట్లుగా నటిస్తూ ఉంటారు. కానీ వారి మనసులో ఎనలేని ఆనందం ఉంటుంది. అందువల్ల నువ్వు ఎప్పుడు కూడా ఎవరికి ఏమీ చెప్పవద్దు. ఒకరి గురించి ఏది కూడా మంచి అని ఒక సంజాయిషీ కానీ అవసరం నీకు లేదు. వారి నుంచి నీకు సానుభూతి, నీ మనస్తత్వం నీకు నిన్ను తలుచుకుని మనసులో గుడ్డిగా నువ్వు బాధపడుతున్నావు. నీ కన్నీరు ఆరకుండా వస్తూనే ఉన్నాయి. నా బిడ్డను తలుచుకున్నా మాట్లాడిన దుఃఖం తన్నుకొస్తుంది. ఎలాగైనా సమంజసం అని ఎలాగా అని అనుకుంటున్నావు. మరు నిమిషం ఎలా ఎదుర్కోవాలి అని బాధపడుతూ ఉన్నావు. నెమ్మది ప్రశాంతత దూరం చేసుకున్నావు. సరిగా తినకుండా పరగడుపుతోనే ఉంటున్నావు. వద్దమ్మా వద్దు బిడ్డ, నువ్వు చేసే ఈ పనులన్నీ నీ బాబాకు ఇష్టం లేనివే చేస్తున్నావు. మనసు ధైర్యం తెచ్చుకో. ఏది కూడా నిన్ను అడిగి జరిగేది కాదు కదా. అటువంటప్పుడు వాటన్నింటికీ కూడా నువ్వు ఎందుకు బాధపడతావు? ఇప్పుడు నీ మనసు చాలా గందరగోళంలో ఉంది కదూ. ఏ నిర్ణయమైనా సరే తీసుకునే మన ధైర్యం లేదు నీకు. ఇప్పుడు ఏది తప్పు ఏది సరైనది అని నిర్ణయించుకోలేకపోతున్నావు కూడా. ఎవరైనా సరే ఏదైనా చెబితే అది సరే అనుకుంటున్నావు. మరొకరు ఇంకొకటి చెబితే ఇది కూడా సరేలే అనుకుంటున్నావు. నువ్వు ఇప్పుడు తెలివిగా లేవని మాత్రం నాకు అర్థమవుతుంది. ఈ సందర్భంలో ఏ నిర్ణయము నువ్వు తీసుకోవద్దు. చాలా రోజులుగా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదూ, కానీ నీకు అస్సలు కొద్దిగా కూడా ఆలోచన శక్తి పెరగలేదు. అదా ఇదా, ఇప్పుడు చేద్దామా మళ్ళీ చేద్దామా అని అయోమయంలో పడిపోయి ఉన్నావు. అందుకే చెబుతున్నానమ్మా, కొంచెం ప్రశాంతంగా 2 రోజులు ఊరకనే ఉండు. ఊరికే అంటే ఏ పని చేయకుండా కాదు, ఏమీ ఆలోచించకుండా ఉండు అని చెప్తున్నాను. ఏ నిర్ణయం తీసుకోకుండా ఉండు. అసలు దేని గురించి అమ్మ ఆలోచన అనవసరం. మంచిదో చెడ్డదో దాని గురించి అనవసరం. అన్నింటినీ మర్చిపో, అన్నిటికీ కూడా దూరంగా ఉండు. ఇప్పుడు జరిగే సమస్యలన్నీ కూడా నీకు నీవి కావు అని ఊరుకో. ఒక మరమనిషిలాగా ఉండు. కొద్దిగా అన్ని విషయాల నుంచి విశ్రాంతి తీసుకో. ఏదైనా సరే కానీ నీ మనసుకు నచ్చింది అంటే ఊరుకో. అలాగే దేవాలయానికి వెళ్ళు, ఊరుకో, దేవాలయానికో వెళ్ళు. బిడ్డ, అవును, ఏదైనా సరే చేయలేనప్పుడు, నీ చెయ్యి దాటిపోయింది అన్నప్పుడు దానిలో నుంచి నువ్వు కొంచెం దూరంగా ఉంటే చాలు, మనసుకు కొద్దిగా మార్పు అనేది వస్తుంది. ఏం చేయాలో తెలియని సందర్భాల్లో ఇలా ఉంటే ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. ఈ దారిలో నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు, చాలా మార్పులు అనేవి ఖచ్చితంగా నీ జీవితంలోకి వస్తాయి. నీ జీవితం కూడా చాలా మార్పును నువ్వే చూస్తావు. ఈ 2 రోజులు నువ్వు విశ్రాంతి అనేది నీ జీవితంలో అతిపెద్ద మార్పు అనేది ఖచ్చితంగా తీసుకొస్తుంది. తల్లి, ఇకపై నీ జీవితంలో వెళ్ళిపోబోయే ముందు కొత్త ఉత్సాహం కూడా ఉంటుంది. అందులో నుంచి నువ్వు చాలా విధాలుగా ఆలోచిస్తూ ఉంటావు. అన్ని అద్భుతాలు జరిగేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగానే ఉన్నాయి. రా తల్లి, జీవితంలో నుంచి బయటికి రా. కుదిరితే ఈ సాయి ఆలయానికి రా. ఈరోజు గురువారం సాయంత్రం పల్లకి ఉత్సవంలో పాల్గొను. ఎప్పుడు నేను చెప్పేది నీ మనసు గందరగోళం ఉన్నప్పుడు నా గుడికి రా అని. అన్నిటికీ నేను బదులిస్తాను అని నిన్ను నువ్వు కాపాడేందుకు నీతో ఉన్నా ఎప్పుడు నేను ఉంటాను. నీ చెయ్యి వదలను. నా వశమైనది ఏది కూడా ఏడేడు జన్మలకు నాతోనే ఉంచుకుంటాను. ఒక్కసారి నువ్వు నా దగ్గరికి నువ్వు చెబితేనో నీ బాబా నీకు తెలుస్తాయి అని అనుకుంటున్నావా? నువ్వు చెబితేనే లేదమ్మా, లేదు తల్లి, నువ్వు నా భక్తురాలివి, భక్తునివి కనుకనే నా శిష్యునివి కాని కాదు. అసలు నువ్వు ఎవరో తెలుసా? నా బిడ్డవి, నా యొక్క కూతురివి, నా యొక్క కుమారుడివి. నేను నీ తండ్రిగా ఉన్నాను. ఈ విశ్వమంతటిలోనూ నేను ఉంటాను. నా బిడ్డ మనసు మాత్రం తెలుసుకోలేకుండా ఉంటానా చెప్పు? జీవితంలో కోపాన్ని వదులుకో. ఎవరు నిన్ను అవమానించినా సరే కానీ వాగ్వివాదం చేయకుండా మౌనంగా ఉండు. మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఎవరిని నమ్మవద్దు. ఎవరిని నమ్మి ఇన్ని రోజులు గడిపావో, ఈ బాబాని నమ్మకపోయినా పర్వాలేదు, నిన్ను నువ్వు నమ్ముకో.
నువ్వు ఒక పెద్ద శక్తి. నీ జీవితం నీ వల్లే అభివృద్ధి చెందుతుంది. తల్లి, నీ అన్ని గాయాలకు కూడా, అవమానాలకు కూడా, కష్టాలకు కూడా, అన్నింటికీ అన్నిటికీ అంటే అన్నింటినీ ఎదుర్కొని ఇప్పుడు నువ్వు గంభీరంగా నిల్చుని ఉన్నావు. నువ్వు కష్టపడే కాలం ఏదైనా సరే కానీ సాయం చేశారా ఎవరైనా చెప్పు? నీకు డబ్బు అవసరమైతే ఆ రోజుల్లో ఎవరైనా నీకు డబ్బులు సాయం చేశారా? లేదే. కానీ నీ మనసుకి బాధగా ఉన్నప్పుడు ఏదైనా సరే నాలుగు మాటలన్నా చెప్పారా? లేదు కదా. అన్నిటినీ నీ ఒక్కదానివే తట్టుకుని నిలబడ్డావు. నిన్ను మాయ అనేది కూడా అల్లాడించేస్తోంది. అలాంటి శక్తే నిన్ను అల్లాడించినప్పుడు ప్రతికూల శక్తి నిన్ను ఆడించింది, అయినా తట్టుకున్నావు. ఎప్పుడైతే అవమానపడ్డావో, ఏడ్చి నిన్ను నువ్వు ఓదార్చుకున్నావో, కన్నీరు తుడుచుకుని నీ కష్టం తీరుతుంది అని ధైర్యంగా ఉన్నావో, నువ్వు అప్పుడే గెలిచేసావమ్మా. నిన్ను నువ్వు గర్వంగా బాగు చేసుకున్నావు బిడ్డా. నీకు బుద్ధి చెప్పడానికో లేదా నీకు బుద్ధిమతి చెప్పడానికో నిన్ను బాగు చేయడానికో నేను ఏమీ చేయడం లేదు. ఎందుకో తెలుసా? ఇవన్నీ నీకు అవసరం లేదు. నీకు తెలుసు నా బిడ్డ ఏం చెయ్యాలో నీకు తెలుసు. నాకు కూడా తెలుసు తల్లి, నా బిడ్డ తెలివైంది అని. ఇప్పటి వరకు తెలియక కొన్ని సమాచారాలు లేక నువ్వు భయపడ్డావు, ఆందోళన కూడా పడ్డావు, అంతే. నిన్ను ఇప్పుడు కాపాడడానికి ఈ సాయి ఉన్నాను కదా. ఎంత పెద్ద సముద్రంలో నుంచి అయినా సరే నిన్ను ఎదగటానికి సిద్ధంగా ఏదటానికి ఉన్నావు. నీవు పడవ ఎక్కినా పడవ పట్టుకోవడానికి నేనున్నాను. నువ్వు పడవ ఎక్కేటప్పుడు పడిపోకుండా పట్టుకోవడానికి సాయి ఉన్నప్పుడు నీకు ఎలాంటి భయము లేదు. దేనికి నేను పట్టుకుని ఉన్నాను అంటే నా బిడ్డ ఒకవేళ జాగ్రత్తగా అయోమయంగా ఉంటుందేమో అని జాగ్రత్తతోనే, కానీ నువ్వు మాత్రం తెలివిగా ఉన్నావులే. కనుకనే ఇక ధైర్యం తెచ్చుకుని నేను చెప్పినట్లుగా 2 రోజులు ప్రశాంతంగా ఉండు, అన్నీ సర్దుకుంటాయమ్మా. నీ మనసు తెలివిగా, నీ మనసులో ఆందోళన అంతా పోయి ఏం చేయాలని నిర్ణయం తీసుకునే ఒక కొత్త ఉత్సాహం నీలో తలెత్తుతుంది. ఆ కొత్త ఉత్సాహంతో నువ్వు ఏ పని తలపెట్టాలో అది చెయ్యి. తప్పకుండా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ మనసులోని దిగులంతా పోయి నువ్వు సంతోషంగా ఉంటావు. ఈ ఒక్క పని చేయి బిడ్డ, ప్రశాంతంగా 2 రోజులు నీ మనసుకు విశ్రాంతి నువ్వు, అన్నీ సర్దుకుంటాయి. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకమ్మా చెప్పు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతంగా మనకు సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. నమ్మకం, ధైర్యం అనేది మనకు బాబావారు అందించారు కనుక మనకు ఎప్పుడు కూడా బాబావారు వెన్నంటే మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా బాబావారికి ఈ గురువారం రోజున మనందరి తరపున మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని బాబావారిని వేడుకుంటూ మళ్ళా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, శ్రీ సాయిరామ్, జై జై సాయిరామ్.